హలో అండి, welcome to Swathi's Twin Stars. ఈ ప్లేట్లో ఉన్న కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం కామెంట్లో చెప్పండి. ఆ కర్రీ ఏంటని చూస్తున్నారా? మటన్ కీమా అండి. జొన్న రొట్టెతో అద్దరిపోతుంది కదండి కీమా ఫ్రై. జొన్న రొట్టె సూపర్గా ఉంటుంది కదండి. ఇవాళ అందుకే సండే స్పెషల్ అదే చేసుకున్నామండి మేము. మీరేం చేసుకున్నారు కామెంట్లో చెప్పండి. మా చిన్నప్పుడు సండే వస్తే చాలండి, మా ఇంట్లో కీమా, మటన్, అన్ని జొన్న రొట్టెలతో సహా అన్నీ ఉండేవండి. జొన్న రొట్టె చేస్తూ ఉంటే మా అమ్మ పక్కలే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళమండి. అమ్మ రొట్టెలు కొడుతూ ఉంటే మేము జోలు పెట్టేవాళ్ళమండి. జోలు పెడుతూ ఉల్లిపాయలు తరిగేయడం అలాంటి చిన్న చిన్న పనులు చేసేవాళ్ళం. చిన్న పిల్లలం కదండి, అందుకే చిన్న చిన్న పనులు చేసేవాళ్ళమండి. చిన్నప్పుడు మార్నింగ్ త్వరగా లేచేవాళ్ళం కాబట్టి అన్నీ త్వరగా అయిపోయేవండి. టిఫిన్ 10 లోపు అయిపోయేదండి. టిఫిన్ తినేసేవాళ్ళం కూడా 10 లోపు. ఇప్పుడు నైట్ అంతా మొబైల్ చూస్తూ మార్నింగ్ లేట్గా లేచి లేటుగా వంట చేసుకొని లేటుగా తింటున్నాం. మొబైల్స్ ప్రభావం అండి, ఏం చేస్తాం. మీరు కూడా ఇలానే చేస్తారా అండి? ఇలా చేయడం వల్ల మన హెల్త్కే చాలా ఇష్యూస్ వస్తాయి, కానీ తప్పదండి, అలా అలవాటైపోయింది. ఇందాక జొన్న రొట్టె చేశాను కదండి, అంతకుముందే కీమా చేశాను. ఈ ప్లేట్లోకి వేసుకుంటున్నాను చూడండి. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.